కాంగ్రెస్ అధికారులకి రాగానే వెంటనే ఇస్తానన్న రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాటికి చేస్తామని చెప్పారు ఇప్పటికే రైతులు రెండు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలని మీరు ఇచ్చిన హామీలు ఎకరానికి పదిహేను వేల రైతు భరోసా కౌలు రైతులకు కూలీలకు డబ్బులు మీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో నష్టపోయిన రైతులకు ఎకరానికి పది నుంచి ఇరవై ఐదు వేలు పండగ క్వింటాలకు ఐదు వందలు బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నా రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తామని ఏ మాట అయితే ఇచ్చిన్రో ఆ పని వెంటనే చేయండి దానికి మీకు ఏ కోడు అడ్డం రాదు అవసరమైతే ఎన్నికల కమిషన్కు ప్రత్యేకంగా లేఖ రాయండి ఇది మా ఎన్నికల హామీ వెంటనే నెరవేర్చాలనుకుంటున్నాం మేము ఈ వెంటనే చేసి రైతుల్లో భరోసా నింపాలనుకుంటున్నాం ఇప్పటికే దాదాపు రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలనేది మొదటి డిమాండ్ రెండవది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేయవలసింది మీరిచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఏదైతే పదిహేను వేల రూపాయలని మీరు చెప్పినారో కేసీఆర్ పదివేలు ఇస్తుండో నేను పదిహేను వేలు ఇస్తా అన్నావు ఆ పదిహేను వేలు కూడా ఇచ్చి మీరు మాట నిలబెట్టుకోవాలన్నది రెండో డిమాండ్ మూడవది ముఖ్యమైనది కౌలు రైతులకు రైతు కూలీలకు పైసలు ఇస్తా అన్నావు వెంటనే ఇయ్యాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నాలుగవది రైతులకు ఎక్కడెక్కడైతే ఈరోజు పంట నష్టం జరిగిందో మీ నిర్లక్ష్యం వల్ల పంట నష్టం జరిగిందో మీరు నీళ్ళు లేకపోవడం వల్ల పంట నష్టం జరిగిందో మీరు చెరువులు నింపకపోవడం వల్ల మీరు వాగుల్లో నీళ్లు పంపు చేయకపోవడం వల్ల నష్టం జరిగిందో ఆ రైతులకు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తూ ఒక గవర్నమెంట్ ఆర్డర్ తెచ్చిండు అదన్నా నిలబెట్టు లేదా నీకు మాకంటే ఎక్కువ ప్రేమ ఉంటే పదివేలు కాదు ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా ఇక నష్టపోయిన పంట ఎట్లాగూ పోయింది మరి మిగిలిన పంటనన్నా ఇప్పుడు కోతలు కోసే టైం వచ్చింది నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా పోయిన పంటకు నష్టం జరిగిన పంటకేమో ఎకరానికి పదివేల రూపాయల ఇరవై ఐదు వేల రూపాయల ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలి పంట ఏదైతే కోతకొస్తున్నదో తొందరలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాల్సిన అవసరం ఉంది మీరే చెప్పిండ్రు ఐదు వందల రూపాయలు కింటాల్కు బోనస్ అన్నవు మరి ఇప్పుడు వెంటనే కింటాల్కు బోనస్ అన్న ప్రకటించు ఏ ఎన్నికల కమిషన్ అవసరమైతే ప్రత్యేకంగా పోయి వాళ్ళకు ఉత్తరం రాసి ప్రత్యేకంగా కలిసి రైతులు కష్టాల్లో ఉన్నారు కాబట్టి చేయక తప్పడం లేదని చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకో తీసుకొని వెంటనే మీ చిత్తశుద్ధి చాటుకోవాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఈ ఆరు డిమాండ్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి తక్షణమే దీని విషయంలో స్పందించాలి ముందుకు రావాలి రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే స్పందించి ముందుకు రావాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ